తిరువూరులోని పదో వార్డులో ఎన్నికల ఇన్ఛార్జ్ ఏసీపీ కె ప్రకాష్ రావు ఆధ్వర్యంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఎన్నికల కౌంటింగ్ భద్రత దృష్ట్యా తెల్లవారుజాము నుంచి సుందరయ్య కాలనీలో ప్రతి ఇంటిని జల్లెడపట్టి క్షుణ్ణంగా తనిఖీ చేపట్టారు. సరైన పత్రాలు లేని పద్నాలుగు బైకుల్ని, రెండు ఆటోలు ఉన్న సీజ్ చేసినట్లు ఏసీపీ తెలిపారు. ఎన్నికల కౌంటింగ్ ముగిసే వరకు ఎవరైనా అల్లర్లకు పాల్పడితే వారి పట్ల కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సర్కిల్ సీఐ అబ్దుల్ నబీ, ఎస్ఐలు నలభై మంది సిబ్బంది పాల్గొన్నారు.
సార్, మన ఏసీపీ గారు ఆయన.
సిపి గారి ఆదేశాల మేరకు సుందరయ్య నగర్లో తిరువూరు టౌన్లో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. దీంట్లో సుమారు పదహారు వెహికల్స్, రెండు ఆటోలు సీజ్ చేయడం జరిగింది. ఇప్పటివరకు ఈ వీటి రికార్డ్స్ ఏవైనా తెస్తే పరిశీలించి దాన్ని రిలీజ్ చేస్తాము. లేకపోతే సీజ్ చేసి సంబంధిత వ్యక్తులపై కేసులు కూడా నమోదు చేస్తాము. కౌంటింగ్ తర్వాత కానీ ముందు కానీ ఎవరు కూడా ఎలాంటి గొడవలు, అల్లర్లకి పాల్పడకుండా జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరించడానికి ఇవన్నీ చేస్తున్నాము. కాబట్టి ఇదంతా కూడా మన కాన్స్టిట్యున్సీలో ఇప్పటిదాకా ప్రశాంతంగా ఎన్నికలు జరిగాయి. కౌంటింగ్ తర్వాత కూడా ఇదే ప్రశాంతతను కొనసాగించాలి. అనవసరమైన వాటి సంబంధం లేని విషయాల్లో అనవసరంగా జోక్యం చేసి కేసుల్లో ఇరుక్కోకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.